Welcome. Jai Shriram. Welcome welcome. Jai Shriram. Jai Shriram. Welcome to live. కమ్యూనిటీలో పోస్ట్ ఉంది, జైన్ అయితే జైన్ అవ్వచ్చు. Welcome, స్వాగతం, सबको स्वागत है। शुभ सायंत्र। जय श्री राम। నేను Mee Raam. ये प्रत्यक्ष प्रसार में आपका स्वागत है। ए बाबू अच्छा है भाई, मिलो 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 दोनों जा रहे मियाँ मियाँ मियाँ। Thank you. శుభ సాయంత్రం. హాయ్ అన్న, welcome. ఆ ఒకటి అడక్కు గారు welcome మామ, welcome మామ. అభిమామ వచ్చాడు, ఒకటైపోండి మీరందా. హర్షవర్ధన్ జై శ్రీరామ్. బాగున్నావా Harshavardhan? Welcome to live. జై శ్రీరామ్ అన్నా. రామన్న welcome welcome. Naidu గారు thank you for coming. ఆ ఒకటి గారు welcome. Abhilash మామ thank you. నన్ను కూడా చూడు మామ, డబల్ ధమాకా మిలేగా ఆప్కో. శుభ సాయంత్రం. है बहुत अच्छा मैजिक है। Good evening to all. <laughs> Thank you very much, thank you very much. Reddy సాబ్ ఎట్లా కనిపిస్తుందో తెలియదు మరి. రెడ్డి సాబ్ వచ్చేసిండు. మోటార్ బంద్ చేయరా రెడ్డి సాబ్. జై శ్రీరామ్.
రమణ జై శ్రీరామ్.
ఎట్లుంది
బాగుంది. Hi hi Abhilash hi.
మామ? అభి welcome మామ, welcome
Malathi Reddy hi hi.
welcome welcome.
Hi Malathi hi.
उधर गिरा क्या पाँव के पास?
तीन ही आया मेरे।
अरे भाई, साथ में सब दिया, वो थे साथ में था।
Harshavardhan welcome. Malathi welcome.
तीन ही लिए दो अंदर लगा रहे।
कहाँ गया?
Welcome. Tea తాగినారా రెడ్డి సాబ్? టీ తాగినారా?
ఆయన నయా हूँ.
హర్షవర్ధన్ శ్యామన్న అంటున్నారు. మాలతి గుర్తుపట్టారా అన్నా? ఉప్పలన్నా. ఓహో! ఓకే. ఓకే.
ఆ, గుర్తుపట్టినా గుర్తుపట్టినా.
అన్నా ఉప్పలన్నా మాది. అన్నా మాది ఉప్పలన్నా. Thank you very much. ఉప్పలా? Okay.
బాగుర్రా మాలతి, ఎలా ఉన్నారు? నడుస్తుందా లైవ్? మేము కూడా చాలా రోజులు లైవ్ లోకి రాక, ఇవాళ నచ్చిన ఎన్ని రోజులే మేము పెట్టక.
Thank you. Thank you. Seven people are watching. Thank you. ఇప్పుడే తాగావా మాలతి రెడ్డి ఉప్పలన్నా? Thank you మా. లైవ్స్‌కి అస్సలు వ్యూస్ రావడం లేదు. అవును మా, అదే అర్థం అవ్వట్లేదు.
ఎవరి దానికి అసలే చాలా మంది అట్లే పాపం బాధపడతారు. అందరు లైవ్లు బాగా అయిపోయినాయి, ఎవరి దాంట్లోకి ఎవరు పోతలేరు.
ఆ! చూసేటోళ్ళు తక్కువైనరు. లైవ్ పెట్టేటోళ్ళు ఎక్కువైండ్రు.
తక్కువ అయ్యారు.
సో, అది ఒక కారణం. జిమ్మిక్కులు, మ్యాజిక్కులు, ప్రయోగాల్లో తోపు మామ. మరి ఏం చేద్దాం మామ?
తోపు మామ. Hi Gopika, hi hi.
<laughs> Gopika welcome మా గోపిక. మామ నువ్వు ఎట్లా అంటే అట్లా మామ. ప్రయోగాల్లో తోపే మనము.
క్యా బోలే?
Thank you. Thank you మా. గోపిక Welcome Gopika.
हाँ.
Jai Sriram మా గోపిక. స్వప్న welcome. Kavitha sister చెప్పింది నా గురించి. చెప్పిందా నా గురించి? కవిత సిస్టర్ అంటే చెప్పిందా? నమస్కారం. నమస్కారం మా స్వప్న, నమస్కారము. Welcome. జై శ్రీరామ్. మంచిగున్నారా అన్నారు. మంచిగున్నాం. మంచిగున్నామంటే ఆటన్న మందం మంచిగున్నాం. చారణ మందం బాలేదు. చారణ మందం అట్లనే ఉంది. గోపిక చాయ్ తాగినమా గోపిక? Thank you. Nataraj అన్న welcome అన్న. జై శ్రీరామ్ అన్న. నటరాజ్ అన్న welcome అన్న. Thank you మా Swapna. Thank you. Thank you. Thank you. Ramanna జై శ్రీరామ్. నాకు కూడా చెప్పాను అంది కవిత సిస్టర్.
జీవితం అంతే. No sound. Sound ఇల్లరే ಎಲ್ಲರ మನೆ కత్తు సౌండ్ మచ్చ ఆసి ఒలేసియా.
Nataraj brother hi hi. Nataraj అన్న హాయ్ అంటుండు అవిరా. స్వప్న హాయ్.
Welcome welcome.
అంటే ఇప్పుడు లైవ్లలో మాలతి అట్లా కాకుండా కానీ ఏమైనా కొటేషన్స్ పెట్టి పెట్టు. రెడీ అన్న hi hi. Hi Swapna. Hi Manisha hi.
Welcome మా Manisha. Manisha welcome to live.
Hi అన్నయ్యలు హాయ్ మాధవ్ అన్న.
Thank you. Madhava.
ఇది న్యూ ఛానల్ అన్న, ఇంకా లైవ్ ఆప్షన్ రాలేదు అన్న. ఓహో అట్లనా?
అవునా?
అంటే మామూలుగా కూడా వ్యూస్ వస్తలేవా అంటే మామూలుగా ఏమైనా కొటేషన్స్ ఉంటాయి కదా, అవి పెట్టి కూడా నువ్వు వదిలిపెట్టచ్చు, లైవ్ మాట్లాడిన అవసరం కూడా లేదు.
ఓకే.
అట్లా కూడా అలా ఛార్జింగ్ పెట్టేసి పెట్టు, అట్లా కూడా వ్యూస్ వస్తాయి కొంచెం. అభి బ్రో దండాలు. నటరాజ్ బ్రదర్ చాయ్.
మాధవ అంత మంచిదేనా మాధవ?
అన్న నేను పోతున్నా, నా ఫోన్ వస్తుంది, చాలాసేపు మాట్లాడే ఫోన్ వస్తుంది.
ఓకే. ఓ- ఓకే రెడ్డి సాబ్.
మళ్ళీ వస్తా వీలైతే, ఉంటే ఉంటే మళ్ళీ వస్తా.
ఓకే ఓకే ఓకే. మామ అభి ఏంటి మామ ఇంకా విశేషాలు? నటరాజన్న నవ్వుతుండు, టీ ఇచ్చినాడు నటరాజన్న. మాధవ అంత మంచిదేనా మాధవ? Thank you. చెప్పాలి మామ. మామ నువ్వు చెప్పాలి మామ. ఎందుకంటే వయసు ముఖ్యం కాదు, అనుభవం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అభి మామ నీ అవసరం. నీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకో మామ. మంచి చెడు నాలుగు మాటలు మాకు మాతో పాలు పంచుకో మామ. అభిమామ మాతో నాలుగు మంచి చెడు ముచ్చట్లు పాలు రామన్ను సాగుతుంది అలాగే అంతే. చెప్పాలి చెప్పుమా స్వప్న, ఏంటి విశేషాలు? ఓం భం బజూకా.
రామన్నో స్వప్న వరి కోయలేదు మా. ఇంకొక వారం అయితే వరి కటింగ్ అవుతుంది. ఇంకొక వారం. ఈ నెల ముప్పై తారీఖు నాడు వస్తా వరి. దిస్ మైనే తీస్ తారీఖు వరి కటింగ్ కరేగా. ఆర్ట్స్ అండ్ బ్లాగ్స్ గారు హాయ్ అంటున్నారు. మా మంచిగా ఉంటది మామ, చెడు అంతే పక్కనే. అంతే మామ. అంటే ఏదైనా సరే మనకు కావాల్సింది తీసుకోవాలి, మనకు నచ్చంది దూరం పెట్టేయాలి అన్నమాట. మంచి చెడు, మనకు కావలసిన మంచి తీసి పక్కన పెట్టేసేయాలి. అప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. చామన్న గుడ్ ఈవినింగ్ అంటున్నారు మన నాయుడు గారు. ఆ, కొంచెం ఫోన్ కాల్స్ వస్తున్నాయంట, వెళ్ళిపోయారు రెడ్డి సాబ్ పోయారు. I think కొద్దిసేపట్లో జాయిన్ అవ్వచ్చు. Maybe I think is possible. Tea తాగారా నాయుడు గారు? ఎస్ ఎస్ మామా. చెల్లెమ్మ welcome, జై శ్రీరామ్. ఒక నువ్వు నిన్న చూసావో లేదో, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు చూడుమా. హాయ్ హలో నమస్తే. భం భం బజూకా आदमी नहीं है मगर वॉइस मिलता है, ये बहुत अच्छा बात है। कैसे है चल्लेम्मा, अच्छी है? बोलो ना। तलकाय किधर है? <laughs> बोलो। तलकाय नहीं है। మేడం గారు గుడ్ ఈవినింగ్. జై శ్రీరామ్ అన్నయ్య. జై శ్రీరామ్. ప్రణామములు చెల్లెమ్మ, ఆశీర్వాదములు. జై శ్రీరామ్. నాయుడు గారు కాఫీ టీ. అందరికీ నమస్కారములు. Welcome. జై శ్రీరామ్. అమరీష్ పురిలా మాట్లాడుతా. ఆ సునీత గారి లైవ్ లో లూడో ఆడుతున్నారు అంట. ఇక్కడ మన తలకాయ ఎక్కడ ఉంది? బం బం జూకా వచ్చిందా? రొయ్యలక్కో హ్మ్. రొయ్యలక్క రొయ్యలక్క. ये ऑप्शंस अभी रिमूव करेगा, एक नया ऑप्शन नहीं मिलेगा। ग्रीन स्क्रीन आइए तेरा भाई on the screen please, green on the screen please. एक क्वेश्चन दे दो। अपना आदमी लोग बहुत खतरनाक है। एक अच्छा स्टोरी बनाया मैं, वो हिंदी में, तमिल में, इंग्लिश में डबिंग होने का है।
తెలిస్తే ఆన్సర్. అభి తమ్ముడు కైసే హై? रॉयल अक्को कैसे है? यह बहुत शानदारी का काम है। सब लोग चाय पिया है? किसी को चाय मांगता है तो बोलो, हम चाय जरूर ट्राई करेगा। अभी తమ్ముడు గారు hi. Manjunath vibes hub Ramanna welcome Manjunath, welcome welcome. మా మంజునాథ్ వచ్చినప్పుడు ఏ సీనా భాయ్ బిగ్ బాస్ थोड़ा గ్రీన్ शक्ल दिखाओ. అన్నలు జై శ్రీరామ్. శ్రీనివాస్ అన్న welcome అన్న. Manjunath thank you very much Manjunath సోదరా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ Ram, always I'm yours Ram. Best, हाँ बेस्ट है. डबल रामन्ना किधर है? थोड़ा आइए, जल्दी आइए रामन्ना, जल्दी आइए. किधर है रामन्ना? दूसरा रामन्ना कहाँ है? कहाँ पर है भाई? ओ रामन्ना किधर है रामन्ना? ए ग्रीन स्क्रीन मायम हो गया ना. अయ్యో, ఏ, ఏ మ్యూట్ करेगा చెల్లెమ్మ. ఇది నాకు సంబంధం లేకుండా ఏమో ఏమో అయిపోయినది. मगर ऐसे भी इसको अच्छा से लाना जरूरी है. Network issue, actually network issue is running. ఉన్నది పోయింది, ఖతం అయిపోయింది. లైట్ లైట్ ఏనో దగ్గర దీపనన్న గ్రీన్ స్క్రీన్ పోతలేదు, ఏమైందో మరి. అందుకే ఒకటి నొక్కి. ఓజీ welcome. OG గారు కాఫీ తాగారా? సునీత చెల్లెమ్మ నవ్వుతుంది. ఓజీ గారు welcome. OG గారు మేకప్ అంట, మేకప్ వేద్దామా? లెన్స్ ఈ చూద్దాం. ఈ గ్రీన్ స్క్రీన్ ఫస్ట్ ఆఫ్ చేసిన తర్వాత ఏదైనా చేద్దాం. గ్రీన్ స్క్రీన్ ఆఫ్ అవ్వట్లేదు అసలు యాక్చువల్గా.
ఓజీ గారు జై శ్రీరామ్. మీ రామస్వామి ఓం స్వామియే శరణమయ్యప్ప. ఏలూరి రామన్న welcome. జై శ్రీరామ్ ఏలూరి రామన్న స్వాగతం. బయట లైట్ అది కూడా మీది లైట్ వేసాను అన్న. Manjunath thank you, all the best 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 best. ఏం ఓజీ welcome. Coffee తాగారా అన్న? టీ తాగేసా. Evening two tea complete. Waiting for next next once more once more. Ram Ramanna Eluri Ramanna స్వామియే శరణమయ్యప్ప. చెల్లెమ నగుచునమ చెల్లెమ నగు నగు చెల్లెమ నగు. ఇట్లాంటి ఆప్షన్స్ చాలా వింత వింతగా ఇచ్చారన్నమాట యూట్యూబ్. కభీ కభీ ఐసా హోతా హై. హాయ్ హలో నమస్తే welcome to వనక్కం స్వాగతం సుస్వాగతం. ఏలూరి రామన్న స్వామియే శరణమయ్యప్ప. ए किधर है रे तुम्हारा तलके बाहर निकाल रे भाई, बाहर निकाल बाहर निकाल बाहर निकाल. ఇంకేంటి మామ అభి और क्या है क्या విశేషంగల్ ఎన్న విశేషంగల్? టీ చలో చలమా thank you very much. చాయ్ చాలా అద్భుతంగా ఉంది. Welcome welcome.
మొత్తం బండ తల్లి బరబర.
కొద్దిగా షుగర్ తక్కువ అయిందండి. రామన్న జై శ్రీరామ్ అంటున్నారు మా శ్రీనివాస్ అన్న. Thank you very much సీనన్న. ఇంకేంటి సీనన్న విశేషాలు? ఈ మధ్య నేను త్రీ ఫోర్ డేస్ నుంచి లైవ్ చేయట్లేదు. పాప్కానా? మ్మ్. మంజునాథ్ bro hi. ఎందుకంటే షుగర్ తక్కువైనా బాగుంటది చాయ్. చాయ్ షుగర్ తక్కువైనది. ఎందుకు తక్కువైనది షుగర్? నాయుడు గారు ఆ, ఇది తాగండి, షుగర్ ఎందుకు? గోధుమ పిండి జ్యూస్ తాగండి. ఆ ఇది కదా ముచ్చట. హ్మ్.
ఇది కథ అసలు ముచ్చట. షుగర్ కాదు, ఏమీ కాదు. అందాల్సింది అందకపోతే మనిషి ఆగమైతాడు. అందుకే అంటారు కదా! అదే అన్నమాట సంగతి. छह आदमी देखा है, थोड़ा सब्सक्राइब करके लाइक मारना, లైక్ మారనా. నరసింహన్న welcome అన్న. నరసింహన్న జై శ్రీరామ్ అన్న. జై శ్రీరామ్ నరసింహన్న. Thank you for watching అన్న. అందరికీ నమస్కారం పేరు పేరున. హాయ్ హాయ్ మా welcome. జై శ్రీరామ్, జై జవాన్. It's me Baroda. Thank you. Jai Shriram Ramanna welcome. నరసింహన్న స్వాగతం అన్న. రేపటి నుంచి చేస్తా మళ్ళీ యథావిధిగా live nine o'clock onwards tomorrow or after Deepavali. Kaveri చెల్లెమ్మ నమస్కారం. హలో నరసింహన్న, thank you very much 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 more much. నై నైన్కి పెట్టుమా ఈరోజు ఉన్నావా చెల్లెమ్మ సునీత? నైన్కి పెట్టు లైవ్. ఆ లైవ్ పెట్టేటప్పుడు అందులో వాయిస్ చాట్ ఉంటది. ఆ వాయిస్ చాట్ ఆన్ చేసి పెట్టు. మనం మాట్లాడుకోవడానికి బాగుంటది. మనం మాట్లాడుకుంది లైవ్లో ఎవ్వరికి వినిపించదు అనమాట. సరే అన్న, ఇప్పుడు శ్రీశైలం పోతున్నా, వస్తా అంటున్నారు. అవునా అన్న? Happy జర్నీ అన్న. ఓం నమ శివాయ. నమస్కారం.
వాడికి ఎంత ఉంటే ఏం పని. వాళ్ళ రెడీ అయినా.
నమస్కారం నమస్కారం అన్నగారు. ప్రకాష్ గౌడ్ తుఫాన్ నమస్కారం. నైన్కి నైన్కి కలుద్దాం అన్నయ్య గారు. నేను పెట్టడానికి అవుతున్నాను అన్నయ్య, చుట్టాలు ఉన్నారు. Okay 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 all. నాకు కూడా కొంచెం బిజీగా వచ్చేసా. Bye bye Tata. బుజ్జి పెడుతుందిలే, బుజ్జి పెడుతుంది, పెట్టిద్దాం బుజ్జితోని. Okay all.